నమస్కారం. జై శ్రీమన్నారాయణ. పురాణాలను చూస్తే అందులో ఒక ఉదార దృక్పథం కనపడుతుంది. ఉదాహరణకు ఒక విషయం చూస్తే మనకు ఈ విషయం బోధపడుతుంది. మనం మంచినీళ్ళు తాగడం కోసం చెరువులు, తటాకాలు నిర్మించబడ్డాయి. వాటిలో మనం దిగొచ్చు, నీళ్లు తాగొచ్చు, నోరు పుక్కిలించవచ్చు, స్నానం చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. మనలాగా ఇతర మృగాలు, ఇతర ప్రాణులు అందులోకి దిగడానికి అక్కడ అవకాశం లేదు, వాటిని అంగీకరించడం లేదు. ఈ చెరువుకి అవి రావడానికి దానికి మన ఏర్పాట్లు, వసతి చేసి పెట్టడం లేదు. అవి నీళ్లు తాగుతున్నాయా లేదా వాటికి దాహం వేస్తుందా అని కూడా మనం ఆలోచించడం లేదు. మనం తాగామా, మన అవసరాలు తీరాయా, అంతవరకే చూసుకుంటున్నాం. ప్రస్తుత కాలంలో చెరువులకు కూడా తాళాలు వేసేస్తున్నారు. దేవాలయాల్లో కూడా సెక్యూరిటీ ప్రాబ్లం అని, మెయింటైన్ చేయడం కష్టంగా ఉందని చెరువులకు తాళాలు వేసేస్తున్నారు. చెరువుల్లోకి అందరూ ఆమోదించబడరు. ఒకవేళ ఎక్కడైనా జంతువులను చెరువులో దిగడానికి ఆపకపోయినా ఆ చెరువులు జంతువులు దిగి నీళ్లు తాగడానికి అనువుగా ఉండవు. కాబట్టి నీళ్లు తాగడం వాటికి కష్టమే అవుతుంది. నీటిని భగవంతుడు ఇచ్చాడు, అది అందరికీ సమానంగా అనుభవించే అవకాశం ఉంది. దానిని ఎవరూ తయారు చేయలేదు, మనము తయారు చేయలేదు. దాని ఉపయోగం మన వరకే కాదు. చెరువులన్నీ కేవలం మనుషులకు మాత్రమే ఉంటాయని చెప్పడం తప్పు. మళ్ళీ మనుషుల్లో కూడా వీళ్ళకుంటుంది వీళ్ళకుండదు అని చెప్పడం ఇంకా తప్పు. ఎవరికి అవసరం ఉంటే వాళ్ళందరూ ఆ నీటిని వాడుకోవాల్సిందే. అందరికీ ఓపెన్గా వదిలేస్తే నీళ్లను పాడు చేస్తారు అని చెప్తారు. అలా పాడు చేయకుండా ఉండేందుకు కావలసిన చర్యలు చేపట్టాలి, అంతే తప్ప అక్కడికి రానేకూడదు అనడం తప్పు. మనకున్న కర్మల వల్ల జరగదనుకోండి, ఒకవేళ జరిగితే వచ్చే జన్మలో మనం కూడా జంతువుగా పుట్టవచ్చు. అప్పుడు మనకు నీళ్లు కూడా పుట్టదు. ఏ చెరువు దగ్గరికి వెళ్ళినా గేటు వేస్తుంటే బాధపడతాం. ఎవరికి ఏది దొరకకుండా మొత్తం వాడే వాడేసుకుంటున్నాడే అని మనుషుల్ని తిడతాం. చెరువులు పూడ్చి ఇళ్ళు కట్టేస్తున్నారు, అడవులు నరికి ఊళ్ళు కట్టేస్తున్నారు. అప్పుడు జంతువులు ఏమనుకుంటాయి, మనం ఉండే చోటంతా కూడా వీళ్ళే ఆక్రమించేస్తున్నారు తిట్టుకుంటాయి. ఎవరికైనా సరే వాళ్లకున్న స్పేస్ను వాళ్ళకు వదిలేయాలి, దాన్ని మనం ఆక్రమించుకోవడం తప్పు. వాళ్ళ ఇండివిజువల్ స్పేస్ గురించి విస్తృతంగా చర్చలు జరుగుతున్నాయి. పురుషుల హక్కుల గురించి, స్త్రీల హక్కుల గురించి, వ్యక్తిగత హక్కుల గురించి ఎన్నో స్టేజీల మీద మాట్లాడుతున్నారు, పోట్లాడుతున్నారు, ఎంతో గొడవలు జరుగుతున్నాయి. అయినప్పుడు జంతువులకు కూడా వాటి స్పేస్ వాటికి ఉంటాయి. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. జంతువులకు కూడా హక్కులుంటాయి. ఇది ఈ ఒక్క విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో పాటించాలి.
ఉదాహరణకు మనం అన్నం వండేటప్పుడు వేస్ట్ అయిన దాన్ని బయటపడేస్తే వాటిని తిని బతికే జంతువులకు ఆహారం దొరుకుతుంది. కానీ ఇవాళ ఆ అవకాశం లేదు. ఫాస్ట్ కంట్రోల్ అన్న పేరుతో ఎవరికీ అందకుండా చేసేస్తున్నాం. ఎకాలజీ ప్రకారం మనం పారేసేది ఇంకో జీవికి ఆహారం అవుతుంది. ప్రకృతిలో ఏది వృధా కాదు. చెట్టుకు పనికిరాని పదార్థమే మనకు ఆహారం అవుతుంది. సమస్త జీవరాశులు పరస్పరం ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఇది ఒక పెద్ద గొలుసు. కానీ ఇప్పుడు వేస్ట్ కంట్రోల్ అంటూ ఏది బయట వేయకుండా అవన్నీ కవర్లలో వేసి పారేస్తున్నాం. వాటిని తిని బతికే జంతువులు ఆహారం కోసం అల్లాడుతున్నాయి. మన పెద్దలు విస్తర్లో భోంచేసేవాళ్ళు. ఆ రోజుల్లో మొదటి ముద్ద పక్షులకని ఎంగిల్ చేయకముందే పక్కకు పెట్టేవాళ్ళు. ఆ విస్తరి బయట పడేసినప్పుడు పక్షులు ఆ ఆహారం తిని బతికేవి. ఎన్నో రకాల సూక్ష్మక్రిములు, జీవులు అందులో ఆ మెతుకుల్లో రసాన్ని తిని బతికేవి. వీధినంతా శుభ్రం చేసేవి. ఆ పక్షులతో మనుషులకు ఒక అనుబంధం ఉండేది. ఇప్పుడు ఆ పద్ధతి లేదు. దాని మీద ఆధారపడి బతికే పక్షులు ఆహారం కోసం వలసపోతున్నాయి. ఒక గుప్పెడు అన్నం రోడ్డు మీద వేసామనుకోండి, పొద్దుటికంతా దాంట్లో ఉన్న రసం మొత్తం పోయి ఎండిన మెతుకులు మాత్రం ఉంటాయి. అంటే ఎన్నో రకాల క్రిములు ఆ అన్నంలో ఉన్న రసాన్ని పీల్చుకుని బతుకుతున్నాయి. ఆ క్రిముల కోసం కూడా మనం ఆలోచిస్తామా అంటే తప్పక ఆలోచించాలి. అందరికీ పెట్టి మనం తినాలి అని శాస్త్రం చెప్పింది. ఇందాకే చెప్పుకున్నాం, ఇదంతా ఒక పెద్ద చైన్, ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంది. చైన్ ఎక్కడ తెగిపోకుండా జాగ్రత్త పడాలి. కాబట్టి అన్నిటికీ ఆహారం అందే విధానం ఉండాలి. కానీ ఇప్పుడు మనం దాన్ని తప్పుగా అర్థం చేసుకొని పశుపక్షాదులు, క్రిమికీటకాదుల కోసం ఏమీ ఏర్పాట్లు చేయట్లేదు. మనం అంటే మనుషులం మాత్రమే కాదు, చుట్టూ ఉన్న పశుపక్షాదులు, క్రిమికీటకాదులు కూడా ఉంటాయి. అందరికీ ఆహారం అందాలి, అందరికీ ఫీడ్ చేయాలి. మనిషి వాటిని అర్థం చేసుకోకుండా వేరేదేన్నో దానం ధర్మం అనుకుంటూ పరుగులు తీయడం కాదు, అది వాస్తవం కాదు. శాస్త్రం ఏం చెప్పిందో అది చక్కగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న దాన్ని ఆచరించాలి. జై శ్రీమన్నారాయణ.